Revanth Reddy Telangana C M పదవి చేపట్టి ఏడాది కూడా కాలేదు. కానీ తెలంగాణలో చాలా మార్పులు వచ్చాయి, వస్తున్నాయి కూడా. దీని అంతటికీ కారణం ఆయన మొండివాడు, గట్టివాడు కావటమే. గతంలో కేసీఆర్ తీసుకోలేని చాలా నిర్ణయాలను ఇప్పుడు revanth reddy ధైర్యంగా తీసుకుంటున్నారు. అంతేకాదు, గట్టిగా తాను చేస్తున్న పనుల్ని ఆయన సమర్థించుకోగలుగుతున్నారు. అందుకే రేవంత్ సరైనోడు అంటున్నారు. ఆక్రమణల తొలగింపు, డ్రగ్స్పై ఉక్కుపాదం వంటి చర్యలకు ప్రజల్లో స్పందన బాగుంది. రాజకీయ విమర్శలు ఎలా ఉన్నా అది తమ భవిష్యత్తు కోసమేననే విషయం ప్రజలకి బాగా అర్థమవుతోంది. డ్రగ్స్ విషయంలో ప్రముఖులు పట్టుబడుతున్నా తెలంగాణ పోలీసులు వెనుకడుగు వేయటం లేదు. గంజాయి బ్యాచ్కి కూడా చుక్కలు చూపెడుతున్నారు. రవాణా, సరఫరాపై దృష్టి పెట్టారు. గంజాయి రవాణా తగ్గి నేరాల సంఖ్య కూడా తగ్గుముఖం పట్టే అవకాశం ఉంది. అందుకే పోలీసులు దీనిపై సీరియస్గా దృష్టి పెట్టారు. ఇక డ్రగ్స్ ఫ్రీ తెలంగాణ సాధన కోసం cm revanth reddy ప్రణాళికలు సిద్ధం చేశారు. హైడ్రా పేరుతో ఏర్పాటు చేసిన కొత్త వ్యవస్థ ఇప్పటికే హైదరాబాద్లో సంచలనంగా మారింది. బీఆర్ఎస్ సహా ఇతర నేతల ఫామ్ హౌస్లు కూల్చినప్పుడు రాని స్పందన నాగార్జున ఎన్ కన్వెన్షన్ కూల్చివేయంగానే వచ్చింది. కొంతమంది నాగార్జునకి సపోర్టుగా మాట్లాడారు, మరికొందరు వ్యతిరేకంగా మాట్లాడుతున్నారు. ఎన్ కన్వెన్షన్ పై చర్యలు తీసుకోవటానికి గతంలో చాలా మంది వెనుకడుగు వేశారని, కానీ cm revanth reddy ధైర్యంగా పని పూర్తి చేస్తున్నారు అని, ప్రభుత్వ ఆస్తుల్ని పరిరక్షిస్తున్నారు అని, ప్రజలకి మేలు చేస్తున్నారు అని, చెరువులు, జలాశయాలు కబ్జాల బారిన పడకుండా కాపాడుతున్నారు అని అభినందిస్తున్నారు. వాస్తవంగా హైడ్రా వల్ల ప్రజలకి ఉపయోగమే జరిగింది. ఎన్ కన్వెన్షన్ వల్ల ప్రభుత్వానికి కానీ సామాన్య ప్రజలకి కానీ మేలుందా అంటే లేదనే చెప్పాలి. పెద్ద పెద్ద వాళ్ళ పెళ్లిళ్ళకి, ఫంక్షన్లకు ఎన్ కన్వెన్షన్ ఉపయోగపడుతుంది. కానీ అది చెరువు స్థలాన్ని కబ్జా చేసి కట్టిందని హైడ్రా ఆరోపించి ఏకంగా దాన్ని కూల్చేసింది. నాగార్జున మాత్రం తాను అక్రమాలు చేయలేదు అని, అది చెరువు భూమి కాదు అని వాదిస్తున్నారు. జూన్ ఇరవై ఏడు నుంచి హైడ్రా సంస్థ కూల్చివేతలు మొదలుపెట్టింది. ఇప్పటి వరకు పద్దెనిమిది ప్రాంతాల్లో నూట అరవై ఆరు అక్రమ నిర్మాణాలని హైడ్రా కూల్చివేసింది. కబ్జాకి గురైన నలభై మూడు ఎకరాల తొంభై నాలుగు గుంటల ప్రభుత్వ స్థలాన్ని స్వాధీనం చేసుకుంది. అంటే ఇప్పటి వరకు ఈ స్థలం అంతా అక్రమార్కుల చేతుల్లో ఉందన్నమాట. దానివల్ల ప్రభుత్వానికి కానీ సామాన్యులకి కానీ లాభం లేదు. ఇది జస్ట్ నెల రోజుల లోతు వచ్చిన ఫలితం. ముందు ముందు హైడ్రాకి నిబంధనలు పెట్టకుండా ఇలాగే వదిలేస్తే ప్రజలకి మరింత మేలు జరుగుతుంది. ప్రభుత్వ భూమి మరింత ఎక్కువగా స్వాధీనం చేసుకునే అవకాశం కూడా ఉంది. తెలంగాణ ఉద్యమ సమయంలో కేసీఆర్ రామోజీ ఫిలిం సిటీని నాగళ్లతో దున్నిస్తాను అన్నారు. కానీ తెలంగాణ ఏర్పాటయ్యాక అధికారంలోకి వచ్చి సైలెంట్ అయ్యారు. ఎవరైనా ప్రశ్నిస్తే తానా మాట ఎప్పుడు ఎక్కడా అన్నాను అని ఎదురు ప్రశ్నించేవారు. కానీ revanth reddy మాటల మనిషి కాదు, చేతల మనిషి అని ఏడాదిలోపే నిరూపించారు. ప్రభుత్వ భూమిని కబ్జా చేసిన వారికి చుక్కలు చూపిస్తున్నారు. రుణమాఫీ విషయంలో ప్రభుత్వం ఫెయిల్ అయిందని, దాన్ని కప్పిపుచ్చుకోవటానికే ఈ దాడులు చేస్తున్నారు అని ప్రతిపక్షం విమర్శిస్తున్నా revanth reddy తగ్గేదే లేదంటున్నారు.
వర్షం వచ్చినప్పుడు హైదరాబాద్ వాసులు పడుతున్న కష్టాలు మనందరికీ తెలుసు. చెరువులు, ఇతర జలాశయాలు ఆక్రమించి నిర్మాణాలు చేపట్టడం వల్లే ఈ కష్టాలు. వాటన్నిటికీ ఆక్రమణల చెర నుంచి విముక్తి కల్పిస్తే జలాశయాలకి రక్షణ ఏర్పడుతుంది. అదే సమయంలో హైదరాబాద్ ముంపు బారి నుంచి బయటపడుతుంది. మూసీ ప్రక్షాళనకి కూడా revanth reddy సిద్ధమయ్యారు. ఇవన్నీ అనుకున్నట్లుగా జరిగితే హైదరాబాద్లో స్పష్టంగా గమనించదగ్గ మార్పులు రావటం, cm revanth reddy చరిత్రలో నిలిచిపోవటం ఖాయం.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.